నమస్తే, welcome to Sravya T V. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నూతన సంవత్సర సందర్భంగా పారిశుద్ధ కార్మికులతో కేటీఆర్ భోజనం. జపాన్ భారీ భూకంపం, సునామీ హెచ్చరికలు జారీ. newyear సందర్భంగా hyderabad లో భారీగా ట్రాఫిక్ జామ్. వచ్చే నెలలో రకుల్ ప్రీత్ వివాహం, ప్రియుడు bollywood నిర్మాత జాకీ బాగ్ననితో ఊహాగానాలు. మెట్రో సర్వీసుల సమయం పెంపు ఫిబ్రవరి పదిహేను వరకు. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన బండ్ల గణేష్, సచివాలయంలో మర్యాదపూర్వకంగా కలిసిన నిర్మాత. మరోసారి బైరి నరేష్ ని అడ్డుకున్న అయ్యప్ప స్వాములు, ఏటూరు నగరంలో ఉద్రిక్తత పరిస్థితి. సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన, పాత మెట్రో ప్రాజెక్టు రద్దు చేయడం లేదని వెల్లడి. ప్లాన్ ప్రకారమే దాడి చేశారు మంత్రి రజని, చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామన్న మంత్రి. జార్ఖండ్లో ఘోర రోడ్డు ప్రమాదం, ఆరుగురు మృతి. ఇక వివరాల్లోకి వెళ్దాం. నూతన సంవత్సరం సందర్భంగా మాజీ మంత్రి బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తెలంగాణ భవన్లో పారిశుద్ధ కార్మికులతో సమావేశమయ్యారు. వారితో ముచ్చటించి సమస్యలు తెలుసుకున్నారు. తర్వాత కార్మికులతో కలిసి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి, పలువురు ఎమ్మెల్యేలు, నేతలు పాల్గొన్నారు. జపాన్లో భారీ భూకంపం సంభవించింది. దక్షిణ తీరంలో భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్ పై ఏడు పాయింట్ నాలుగు నమోదైనట్లు భూకంప అధ్యయన కేంద్రం తెలిపింది. ప్రకంపనాల తీవ్రత ఎక్కువగా ఉండడంతో సునామీ హెచ్చరికలు జారీ చేసింది. తీర ప్రాంత ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించింది. hyderabad లోని జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. కొత్త సంవత్సరం కావడంతో పెద్దమ్మ గుడి, టీటీడీ ఆలయం, జగన్నాథ ఆలయాలకు పెద్ద సంఖ్యలో భక్తులు పోటెత్తారు. కిలోమీటర్కు పైగా వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సీఎం వచ్చే మార్గం కావడంతో ట్రాఫిక్ రంగంలోకి దిగిన పోలీసులు ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు. హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ వివాహంపై ఇంట్రెస్టింగ్ news చక్కర్లు కొడుతుంది.
తీసుకొచ్చినారు. దాన్ని చూపిస్తాను.
bollywood నిర్మాత జాకీ బాగ్నానితో ఆమె ప్రేమలో తెలిసిందే. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై రెండున గోవాలోని ఓ రిసార్ట్ వీరి పెళ్లి జరగ ఫిబ్రవరి ఇరవై రెండున గోవాలోని ఓ వీరి పెళ్లి జరగనుందంటూ పలు ఇంగ్లీష్ వెబ్సైట్లో తమ కథనాల్లో పేర్కొన్నాయి. కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో పెళ్లి జరగనుందని తెలిపాయి. hyderabad లో మెట్రో రైలు సమయాలను పొడిగించినట్లు మెట్రో ఎండీ తెలిపారు. నాంపల్లిలో జరుగుతున్న నుమాయిష్ ఎగ్జిబిషన్ సందర్శకుల కోసం రైళ్లు సమయాలను పొడిగించినట్లు పేర్కొన్నారు. మియాపూర్ ఎల్బీనగర్, నాగోల్, మియాపూర్ ఎల్బీనగర్, రాయదుర్గం మార్గంలో చివరి మెట్రో రైలు రాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు మొదలై ఒంటి గంటకు గమ్యస్థానాలకు చేరుకుంటాయన్నారు. అయితే నేటి నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు నలభై ఆరు రోజుల పాటు నుమాయిష్ ఎగ్జిబిషన్ కొనసాగనుంది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back to news. Hyderabad నూతన సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డిని సోమవారం సినీ నిర్మాత బండ్ల గణేష్ మర్యాదపూర్వకంగా కలిశారు. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మొక్కను అందించారు. సీఎంను కలవడం ఆనందంగా ఉందని, ఈ నూతన సంవత్సరంలో సీఎం రేవంత్ రెడ్డి అనుకున్న ఆశయాలన్నీ సాధించాలని ఆకాంక్షించారు. ఐదేళ్లలో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలపాలని అన్నారు. ములుగు జిల్లా ఏటూరు నగరంలోని ఉద్రిక్తత నెలకొంది. నాస్తికుడు బైరి నరేష్ అయ్యప్ప భక్తుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో అయ్యప్ప భక్తుడు నరసింహారావుపై బైరి నరేష్ వాహనం దూసుకెళ్లడంతో స్వల్ప గాయాలయ్యాయి. చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. దీంతో నిరసనగా జాతీయ రహదారిపై బైఠాయించి ఆందోళన వ్యక్తం చేశారు. బైరి నరేష్ ను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. మెట్రో ప్రాజెక్ట్ ఫార్మాసిటీని రద్దు చేయడం లేదని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఎంజీబీఎస్ నుంచి పాత బస్తీ మీదుగా శంషాబాద్ ఎయిర్పోర్టుకు మెట్రోను పొడిగిస్తాం. అలాగే మియాపూర్ నుంచి రామచంద్రపురం వరకు, మైండ్ స్పేస్ నుంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వరకు పొడిగిస్తాం. గచ్చిబౌలి నుంచి మెట్రోలో విమానాశ్రయానికి వెళ్లేవారు ఉండరు. కొత్తగా ప్రతిపాదించే మెట్రో రైళ్లు తక్కువ ఖర్చుతో పూర్తవుతాయి అని తెలిపారు. టీడీపీ ప్లాన్ ప్రకారమే తన కార్యాలయంపై దాడి జరిగిందని మంత్రి విడదల రజని ఆరోపించారు. చంద్రబాబు, లోకేష్ ఓటమి భయం పట్టుకుందని, అందుకే ఇలా దాడులను దిగుతున్నారని ఆమె అన్నారు. వారికి బీసీలంటే చిన్న చూపు. ఈ దాడి ఖచ్చితంగా ప్లాన్ ప్రకారమే చేసిందే. దీని వెనుక ఎవరున్నా చర్యలు తీసుకోకుండా వదిలిపెట్టేది లేదు అని మంత్రి అన్నారు. జార్ఖండ్ లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. జంషెడ్పూర్ లో అతివేగంగా వెళ్తున్న కారు అదుపు తప్పి డ్రైవర్ ని ఢీకొట్టడంతో ఆరుగురు చనిపోయారు. మరో ఇద్దరు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చేరారు. ప్రస్తుతం వారి పరిస్థితి విషమంగా ఉంది. అయితే ఆ ప్రమాద సమయంలో కారులో ఎనిమిది మంది ప్రయాణిస్తున్నారని, వారంతా ఆదిత్యపూర్కు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. బులెటిన్ల హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. నూతన సంవత్సర సందర్భంగా పారిశుద్ధ కార్మికులతో కేటీఆర్ భోజనం. జపాన్ భారీ భూకంపం, సునామీ హెచ్చరికలు జారీ. newyear సందర్భంగా hyderabad లో భారీగా ట్రాఫిక్ జామ్. వచ్చే నెలలో రకుల్ ప్రీత్ వివాహం. ప్రియుడు bollywood నిర్మాత జాకీ బాగ్ననితో ఊహాగానాలు. మెట్రో సర్వీసుల సమయం పెంపు ఫిబ్రవరి పదిహేను వరకు. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన బండ్ల గణేష్ సచివాలయంలో మర్యాదపూర్వకంగా కలిసిన నిర్మాత. మరోసారి బైరి నరేష్ ని అడ్డుకున్న అయ్యప్ప స్వాములు. ఏటూరు నగరంలో ఉద్రిక్తత పరిస్థితి. సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన. పాత మెట్రో ప్రాజెక్టు రద్దు చేయడం లేదని వెల్లడి. ప్లాన్ ప్రకారమే దాడి చేశారు మంత్రి రజని. చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామన్న మంత్రి. ఇది ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. చూస్తూ ఉండండి శ్రావ్య టీవీ.